హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేనైతే బాగున్నాను. ఫ్రెండ్స్, మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే జూన్ జూలైలో ఏ విత్తనాలు పెట్టుకోవాలి అనే టాపిక్ గురించి అయితే నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీరు ఆన్లైనే బటన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది నన్ను సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అంతేకాకుండా మరికొంతమందికి కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో రికమెండ్ అవుతుంది. సపోర్ట్ చేయండి. Thank you friends. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకి ఎలాగా జూ జూన్ ఎండింగ్కి మనకి వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నేను జూన్ ఇరవై ఐదు నుంచి అయితే పెట్టాను విత్తనాలు. మనకి అప్పుడే కాస్త వాతావరణం అయితే చల్లబడింది, వర్షాలు పడుతున్నాయి. వర్షాలు ఉన్నప్పుడైతే మనం ఈ సీడ్స్ పెట్టుకుంటే మన జర్మినేషన్ బాగుంటుంది. ఎండల్లో పెట్టినా మనకి టైం వేస్ట్ అండి. కాబట్టి నేను జూన్ ఇరవై ఐదుని ఫస్ట్ టైం పెట్టాను. నేను నాలుగు రకాలు తీసుకున్నాను, కనిపిస్తుంది కదండి. బేర, సొర, నెక్స్ట్ సొరలో రెండు రకాలు తీసుకున్నాను, ఇంకోటి వచ్చి కాకర. ఈ నాలుగు విత్తనాలు, నాలుగు రకాల విత్తనాలు తీసుకుని నేను వాటర్ పోసుకుని ఒక ఎయిట్ అవర్స్ అయితే వీటిని నానబెట్టుకున్నానండి. ఈవినింగ్ అయితే ఈ విత్తనాలు వేసేసాను, క్లిప్ అయితే మిస్ అయింది. దీంట్లో పచ్చిమిర్చి, వంగ కూడా వేసుకున్నాను వీటిలో. ఈ పెద్ద విత్తనాలు ఉన్నాయి కదా, సొర, ఆ బీర, ఈ కాకర అయితే కొన్ని గ్రో బ్యాగ్స్ అయితే డైరెక్ట్గా పెట్టేశాను. మీకు చూపిస్తాను చూడండి. ఆఫ్టర్ సిక్స్ డేస్ తర్వాత చూసారా, నేను ఇరవై ఐదుని పెట్టాను, జూన్ ఇరవై ఐదుని పెట్టాను. ఐదు రోజులకైతే మీకు జర్మినేషన్ చూస్తున్నారు కదా, బీర వచ్చింది, పచ్చిమిర్చి కూడా బాగానే వచ్చినాయి. నెక్స్ట్ అలాగే నాకు కాకర కూడా వచ్చిందండి, చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం వీటిని మనం కాస్త ఇంకో వారానికి అయితే మనం పెద్దవాటిలో ట్రాన్స్ ట్రాన్స్ప్లాంట్ చేసేసుకుందాం. ఒకటి రెండిట్లో అయితే ఫెయిల్ అయిందండి. నేను మాయిశ్చర్ చూసుకోలేదు, మాయిశ్చర్ చూసుకుంటే వాటిలో కూడా జర్మినేషన్ అనేది బాగానే ఉంటుంది. అది అయిపోయింది జూన్ ఇరవై ఐదు. మళ్ళీ నేను జూలై ఫస్ట్ని పెట్టానండి ఇవి ఒక ఫైవ్ డేస్కి. అంటే ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఒకటి హార్వెస్ట్ చేసుకునేటప్పటికి మనకి ఇంకొకటి రెడీగా ఉంటుందండి. లేకపోతే మనం అన్నీ ఒకసారి పెట్టుకుంటే అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి. ఇప్పుడు మనం వాటిని ఏం చేసుకోవాలో కూడా అర్థం అవ్వదు. కాబట్టి ఇలా మనం ఒక ఫోర్ ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఒకటి అయినప్పటికీ ఒకటి రెడీగా ఉంటుంది. ఈ ఫస్ట్ నేను చూసారు కదా, బీర పెట్టాను, ఆరు విత్తనాలు పెట్టాను. ఒక ఆరిట్లో మనకి కనీసం ఒక మూడో నాలుగైనా సక్సెస్ అవుతాయి కదా. నెక్స్ట్ ఇందులో చూస్తున్నారు కదా, తెల్లబెండ వేస్తున్నానండి. ఇది నేను ఫస్ట్ టైం వేస్తున్నాను, ఎప్పుడూ వేయలేదు. చూద్దాం ఎలా ఉంటుందో.
వేసిన తర్వాత దీనిపైన అయితే కోకోపీట్ వేస్తున్నాను. కోకోపీట్ వే కానీ ఇసుక కానీ వేసుకుని మనం కాస్త అదిం పెట్టుకుని మనం మనకు తెలిసినట్టే వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. తెలుసు కదండి, మనం మగ్గుతో పోసేస్తే లోపల విత్తనం అనేది జరిగిపోతుంది, మనం పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత మనం వాటర్ వేసుకోవడమే. దీని తర్వాత అయితే నేను తెల్ల కాకర పెట్టానండి. తెల్ల కాకర ఇంకా విత్తనాలు పెట్టాను, ఇంకా అవన్నీ కూడా మీకు చూపించట్లేదు, మీకు బోర్ కొడుతుందని. చూసారా, త్రీ డేస్కి అయితే అదైతే ఫైవ్ డేస్కి జర్మినేషన్ అయితే త్రీ డేస్కే మనకి వెంటనే మొలకలు వచ్చేసినాయి. అంటే వాతావరణం బట్టి మనకి జర్మినేషన్ అనేది ఉంటుందండి. వాతావరణాన్ని బట్టి, నెక్స్ట్ సీడ్ని బట్టి, మనం కలుపుకున్న మట్టి మిశ్రమం మిశ్రమాన్ని బట్టి అయితే ఉంటుంది. ఇదైతే ఫస్ట్ వేసిన దాని మీద అయితే ఇంకా ఫాస్ట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నగా కనిపిస్తున్నాయి. ఇది రెండు సార్లు పెట్టేశాం కదండి, ఇది మూడోసారి. మూడోసారి నేను మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. అసలు జూన్ జూలైలో ఏం పెట్టుకోవాలి, ఏం పెట్టుకోకూడదు, మట్టి ఏం కలుపుకోవాలి అనే వివరణ అయితే నేను మీకు ఇస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ మనం ఈ జూన్ జూలై నెలలో పెట్టుకోవాల్సిన విత్తనాలు ఏంటంటే పచ్చిమిర్చి అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వంగ, వంగలో చాలా ఉంటాయి, పర్పులు, గుత్తి వంగ, ఇంకా చాలా ఉంటాయి కదా, తెల్ల వంగ, ఇవన్నీ పెట్టుకోవచ్చు. బీన్స్ పెట్టుకోవచ్చు. చిక్కుడు అయితే మట్టుకి ఒక వన్ వన్ మంత్ ఆగిన తర్వాత పెట్టుకోండి. బేర, సొర, పొట్ల, అనప, పాదులన్నీ పెట్టుకోవచ్చండి. మనం డైరెక్ట్గా అయితే గ్రో బ్యాగ్స్లో వేసేసుకోవచ్చు. మనకి వీటిని వేరేగా వేయవలసిన అవసరం లేదు. ఇవి బెండ అండి, బెండ అన్ని రకాలు పెట్టుకోవచ్చు. చెట్టు బెండ, తెల్ల బెండ, కస్తూరి బెండ, ఇందులో చాలా ఉన్నాయి కదా. నేను ఈసారి కొత్తగా ట్రై చేస్తున్నాను, దానికి కూడా అప్డేట్ మీకు ఇస్తాను, మీకు పెడుతున్నాను. అలా అలాగే నేను ఈసారి ఫ్లవర్ మిక్సెస్ కూడా తీసుకున్నానండి. కాస్మోస్ కానీ జినియాస్ కానీ పెట్టుకోవచ్చు. కాస్ జినియాస్ పెడతాను నేను, చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఆకుకూరలకు వచ్చినప్పటికీ పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, మెంతికూర, మనకి ఎర్ర పాలకూర, బచ్చలి. ఈ బచ్చలు అనేది ఒక రెండు విత్తనాలు పెడితే చాలండి, మనకి చాలా గుబురుగా వచ్చేస్తుంది. అదే మొత్తం ఆకుకూరలు అన్ని రకాలు పెట్టుకోవచ్చండి. గోంగూర, ముఖ్యంగా గోంగూర అయితే పెట్టుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకోవచ్చు. మనం ఏంటంటే కొన్ని పెట్టుకోకూడని ఉన్నాయి, అంటే అవి పెట్టుకున్నా వస్తాయి కానీ మనకి ఇవి కాయలు అయితే రావండి, ఓన్లీ ఆకులు పెరిగిపోతాయి, మనకి టైం వేస్ట్. ఇప్పుడు జూలై కదా, ఇవి ఆగస్టులో పెట్టుకోండి, ఆగస్ట్ సెకండ్ వీక్లో పెట్టుకోండి. ఇవి ఇవేంటంటే టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాల్లో ఇది చాక్లెట్ టమాటా, పియర్ టమాటా, ఇదేదో మదనపల్లి టమాటా అని ఇచ్చారు, నేను ఎప్పుడు పెట్టలేదు. నార్మల్ టమాటా అయితే ఇప్పుడు పెట్టేసుకోండి. మీకు విత్తనాలు లేకపోతే మన ఇంట్లో ఒక టమా మంచి టమాటా తీసుకుని దాన్ని కట్ చేసుకుని దాని జ్యూస్ అంతా మీరు మట్టిలో వేసేసుకుంటే అదే సీడ్స్ అయిపోతుంది. కొన్ని రకాల రాడిష్ ఒకటి ఇప్పుడు పెట్టుకోవద్దు.
కొన్ని రకాలు మనకి చిక్కుడు కూడా నెక్స్ట్ మంత్ పెట్టుకోవాలి. క్యాబేజీ, కాలీఫ్లవర్, క్యాప్సికమ్ మనకి అవన్నీ కూడా నెక్స్ట్ మంత్ పెట్టుకుంటే మనకి వర్షాకాలం సారీ మనకి నవంబర్ డిసెంబర్కి వచ్చినప్పటికీ అయితే మనకి క్రాప్ బాగుంటుంది. మనకి చలికాలం పంటలు అయితే అవి బాగుంటాయి. ఇది నేను వేసానండి తెల్ల కాకర. చూ ఇందాక తెల్ల కాకర కూడా వేసుకోవచ్చు, ఇందాక చూ చూపించలేదు, ఇది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడైతే potting mix చూపిస్తున్నానండి. potting mix అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడూ మనకి సీడ్స్ పెట్టుకోవడానికి అయితే potting mix అయితే చాలా తేలిగ్గా ఉండాలి. ఎందుకంటే సీడ్స్ అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి కదండి. కాబట్టి దీనికి నేను అయితే ఫస్ట్ మెజర్మెంట్ చెప్తున్నాను. మనం దేని దేంతో అయితే తీసుకున్నామో వన్ కప్ అనుకుంటే ఒక ఒక కప్పు ఇసుక, మెత్తటి ఇసుక తీసుకున్నానండి. అదే కప్తో కోకోపీట్, మెత్తటి ఇసుక, రాళ్ళది లేకుండా చూసుకోండి. రాళ్ళు ఏదో ఏమన్నా ఉంటే తీసేయండి. ఒక కప్పు ఇసుక, ఒక కప్పు కోకోపీట్, ఒక అరకప్పు అయితే వర్మీ కంపోస్ట్ కానీ ఆవుల ఎరువు ఉంటుంది కదా అది కానీ తీసుకోండి. అది కూడా మెత్తగా ఉన్నది తీసుకోండి. ఈ మూడు అయితే మనం బాగా కలుపుకుని మనం విత్తనాలు అయితే పెట్టేసుకోవచ్చు. జర్మినేషన్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ మీరు సీడ్స్ కూడా కాస్త దాని ఎక్స్పైరీ డేట్ అది కూడా చూసుకుని చెక్ చేసుకోండి. మీకు బాగా తెలిసిన వాళ్ళ దగ్గర సీడ్స్ తీసుకోండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడతాం కాబట్టి సీడ్స్ జర్మినేషన్ అనేది లేకపోతే మనకి చాలా బాధగా ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ చూసుకోండి. ఎక్స్పైరీ డేట్ అయిపోతే మనకి ఎంత మట్టి మిశ్రమం కలిపి మనం ఎన్ని ఇచ్చినా సరే సీడ్ అది జర్మినేషన్ అవ్వదండి. మనకి ఇప్పుడు ఎంత కలిపినా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కన్నా జర్మినేషన్ అయితే ఉండట్లేదు. నేను ఈ మట్టి కలిపిన తర్వాత నేను ఆఖరిని అయితే ఇది చూస్తున్నారు కదా, రాక్ ఫాస్ఫేట్ చూసారా, రాక్ ఫాస్ఫేట్ యాడ్ చేస్తున్నాను. ఇది కాస్త మనకి కోకో పౌడర్లా ఉంటుంది. ఇది మీ ఆప్షన్ అండి, వేసుకోవాలని అయితే ఏమీ లేదు. రాక్ ఫాస్ఫేట్ కానీ బోన్ మిల్ కానీ వేసుకుంటే ఇంకా సీడ్ జర్మినేషన్ ఇంకా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నాకు సడన్గా ఆఖరిన గుర్తొచ్చింది, వేసాను. ఇదంతా కలిపేసుకున్న తర్వాత నేను ఒక చిన్న బాటిల్ ఉంది, పాత బాటిల్. ఇప్పుడు నేను కలిపిన మట్టి అంతా దాంట్లో వేసేసానండి. ఇంక నేను ఆ వేయడం అది కూడా చూపించలేదు. దీంట్లో నేను అంతా సర్దేశాను మట్టి అంతాను. ఇప్పుడు దీంట్లో కూడా సర్దేశాను, వేసేసాను మట్టి. ఇప్పుడు నేను మీకు పచ్చిమిర్చి వేస్తాను. మనకి సొర, ఆనప వాటికైతే ఇలా ఇప్పుడు నేను మీకు గ్లాస్ చూపించాను కదా, అదైతే చాలా బాగుంటుందండి. ఈ డిస్పోజబుల్ గ్లాసెస్ కానీ మనకి వర్షం పడినప్పుడు అయితే వీటిని పక్కన పెట్టేసుకోవచ్చు. వీటి వల్ల అదొక ఉపయోగం ఉంది. ఇప్పుడు నేను మీకు పచ్చిమిర్చి విత్తనాలు వేసి చూపిస్తాను. ఇలాంటి టబ్స్లో కూడా వేసుకోవచ్చు అండి, నారు పోసేసుకోవచ్చు. ఇలాగే పెట్టుకోవాలని ఏం లేదు, మన ఆప్షన్ అండి. ఎలాగైతే అలా. కాకపోతే మనం సీడ్స్ అయితే మట్టుకు నారు పోసుకోవచ్చు. పచ్చిమిర్చి, వంగ వాటికైతే పాదులు అయితే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. కాకపోతే కాస్త వర్షం అది పడకుండా జాగ్రత్తగా షేడ్ ఏరియాలో పెట్టుకోండి. దానికి కనీసం ఒక గంట ఎండ అయితే ఉంటే సరిపోతుంది.
అందుకే చిన్న చిన్న గ్లాసెస్లో పెట్టుకుంటే మన గమ్ముని వర్షం అది వచ్చినా త్వరగా మార్చుకోవచ్చని ఆ చిన్న చిన్న ట్రేలో పెట్టుకుంటాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను దీంట్లో అయితే పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇది ఎందుకో ఇక్కడ మనకి కాస్త వీడియో సరిగ్గా రాలేదు, అయినా మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను కలిపిన మిశ్రమం ఒక పా కట్ చేసిన ప్లాస్టిక్ బాటిల్లో ఆ మట్టి వేసేసి నేను పైన అయితే వేసేస్తున్నాను. కాస్త ఎక్కువగానే వేస్తున్నానండి, జర్మినేషన్ కాస్త బాగుంటుంది కదా. వేసేసి దానిపైన కోకోపీట్ వేసేసాను. మరీ ఎక్కువ వేయకండి, జస్ట్ ఆ సీడ్ అనేది కవర్ అయ్యేలా వేయండి. మీరు ఎక్కువ వేసేసినా మళ్ళీ సీడ్ అనేది ఆ జర్మినేషన్ అవడానికి పైకి రావడానికి అయితే అది చాలా కష్టపడుతుంది. ఇలా వేసిన తర్వాత మీకు తెలిసినట్టే మనం మట్టి కవర్ చేసుకుని మనం వాటర్ అయితే స్ప్రింకిల్ చేసేసుకోవడమేనండి. నేను ఈ మూడోసారి అయితే ఇంకా కొంత కాస్త కొత్త వెరైటీలు అది పెట్టానండి, అది కూడా చూపిస్తాను మీకు. మూడోసారి వచ్చినప్పటికీ నేను ఇందులో ఫస్ట్ కాకరలో ఒక వెరైటీ పెట్టాను, పేరు గుర్తులేదు, అది వేసేసాను. వేసిన తర్వాత అయితే వాటర్ స్ప్రింకిల్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఇంకో టబ్లో ఇలాంటి గ్రో బ్యాగ్లో అయితే నేను చెట్టు బెండ వేస్తున్నానండి. ఈ చెట్టు బెండ అయితే నేను వేయడం అయితే ఫస్ట్ టైం, ఎప్పుడు వేయలేదు, ఇప్పుడే వేయడం. దీని జర్మినేషన్ ఎలా ఉందనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఇందులో చెట్టు బెండ వేసి దీన్ని కవర్ చేసేస్తున్నాను. ఇంకా సొరలో కూడా వెరైటీలు పెట్టాను, చూద్దాం ఎలా వస్తాయో. ఒక్కొక్క దాంట్లో కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటున్నాయండి. ఒక ఆనప్లోనే తీసుకుంటే ఒక పది పదిహేను వెరైటీస్ అయితే ఉంటున్నాయి. మనకి అన్నీ మనం అయితే వేయలేం కదా, మనకి ప్లేస్ తక్కువ ఉంటుంది. మనం అన్నీ వేయాలని అనుకుంటాం కానీ మనకి ప్లేస్ అయితే సరిపోదు. ఇప్పుడు మనం విత్తనాలు అయితే వేసేసాం కదండి, మనం దేంట్లో ఏ విత్తనాలు పెట్టామో అయితే మనం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి నేనైతే ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నాను, మీరు కాస్త దలసరి తీసుకోండి. దాన్ని ఇలా సగాన్ని కట్ చేసుకుని వాటిని ఇలా కోన్ షేప్లో కట్ చేసుకోండి. ఈ అడుగు మొన మనం మట్టిలో గుచ్చేస్తే సరిపోతుంది. దీని మీద మనం ఏం విత్తనాలు పెట్టామో దాని పేరు రాసేసుకుంటే సరిపోతుంది. ఒక మంచి స్కెచ్ పెన్ తీసుకుని, డార్క్ స్కెచ్ పెన్ తీసుకుని మీరు రాసుకుని దీన్ని డైరెక్ట్గా మట్టిలో గుచ్చేసుకోండి. మట్టిలో గుచ్చేసుకుంటే మీకు ఏ విత్తనం పెట్టామనేది ఐడియా ఉంటుంది. లేకపోతే ఒక నాలుగు రోజుల తర్వాత దేంట్లో ఏది పెట్టామా అనేది మనకి గందరగోళంగా ఉంటుంది. వీటిని అయితే ఇలా కోన్స్గా కట్ చేసుకోండి. స్కెచ్ పెన్ తీసుకోండి. నా దగ్గర బ్లాక్ స్కెచ్ ఉంది, నేను రాసాను. నాకైతే ఐడియా ఉంటుందండి దేని మీద ఏది అనేది. చూడండి, బేరా, నేను బీరలో రెండు రకాలు పెట్టానండి. చెట్టు బీర, మామూలు బీర ఒకటి పెట్టాను. మామూలుగా మనకి ఎప్పుడు వచ్చే పందిరి బీర ఉంటుంది కదా, అది పెట్టాను. ఇంకోటి చిన్న బీర వెరైటీ ఒకటి పెట్టాను, చూడాలి ఎలా వస్తుందో. ఇది బెండ, చెట్టు బెండ పెట్టాను కదండి, దాంట్లో కూడా మనం దీన్ని గుచ్చేయడమే, ఈ కోన్ షేప్లో ఉన్న దాన్ని. ఇంతేనండి వీడియో. చూసారు కదండి, చిన్న వీడియో అనుకున్నాం కానీ మనకంతా అయినప్పటికైతే ఇవన్నీ ఎగిరిపోయినాయి. ఎక్కడెక్కడైతే మనం సర్దుకోవాలి. ఇంతేనండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. నా నెక్స్ట్ వీడియోలో అయితే potting mix అనేది ఎలా చేయాలో చూపిస్తాను. విత్తనాలు సైజు ఏ బ్యాగ్లో ఏ విత్తనాలు పెట్టుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. వీడియోస్ ఎక్కడా మిస్ చేయకండి friends. Thank you friends, thank you very much. Thanks for your support. Thank you. Bye bye.